హాయ్ అండి, welcome to our channel simply Anu vlogs. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు నేను ఇక్కడ కాకరకాయ వెల్లుల్లి కారం చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఇవి చిన్న కాకరకాయలండి. ఈ చిన్న కాకరకాయలతో కాయలు కాయలుగా కాకరకాయ కారం చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను కాకరకాయల్ని సైడ్స్ ఎడ్జెస్ కట్ చేసుకొని ఈ విధంగా 4 భాగాలుగా చీల్చుకోవాలి. ఇలా అన్నిటినీ 4 భాగాలుగా చీల్చుకుంటున్నాను. ఇక్కడ కాకరకాయలు కట్ చేసేటప్పుడు పురుగులు అలా ఉంటాయండి, చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోండి. అలానే నేను కొంచెం పెద్ద పెద్ద ఇత్తులు ఏమైనా ఉంటే వాటిని తీసేస్తున్నాను. వీటిల్లో చిన్న చిన్నగా కొంచెం లేతగా ఉన్న కాకరకాయలు అయితే అలానే ఉంచేసాను. పెద్ద పెద్ద ఇత్తులు ఉన్నవైతే ఈ విధంగా వాటిలోని ఇత్తనాలన్నీ తీసేసాను. ఇలా అన్నిటిని కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దానిలోకి నీళ్లు తీసుకొని దానిలో కొంచెం చింతపండు, పసుపు, కళ్ళుప్పు వీటేసి దీనిలోనే కాకరకాయలు కూడా వేసి వీటిని ఒక 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఈ నీళ్ళలో కాకరకాయని ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదండి. ఇలా ఒక ఉడుకు ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ నీళ్ళల్లో నుంచి కాకరకాయలని తీయాలి. ఇలా ఈ వాటర్లో కాకరకాయలు ఉడికించడం వల్ల అస్సలు చేదుండవు, చాలా బాగుంటుంది. తర్వాత ఇలా వెడల్పాటి గిన్నె తీసుకుని దానిలో ఈ కాకరకాయలు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుంటున్నాను. తర్వాత పోపు గింజలు కొంచెం వేగిన తర్వాత కాకరకాయలు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా ఈవెన్గా ఫ్రై అయ్యే విధంగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా కాకరకాయల్ని వేయించుకునేలోపు మనం పక్కన మసాలా కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. వెల్లుల్లి కారం ఒక గ్లాస్ కారానికి నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ కంటే కొంచెం తక్కువ సాల్ట్ తీసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఎండు కొబ్బరి వేసి వీటన్నిటిని బాగా మిక్సీ పట్టుకున్నాం. తర్వాత ఇక్కడ కాకరకాయలు చూస్తారు కదా, ఈ విధంగా బాగా అన్నీ మంచిగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి కారం వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఉంటే కొంచెం కారం మాడిపోయినట్లుగా అవుతుంది. అందుకని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ముక్కలకి ఈ కారం పట్టే వరకు బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా బాగా కలుపుకోవాలి. అంతేనండి, కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అంతేనండి, కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.